Victory Venkatesh solo హీరోగా విక్టరీ కొట్టి చాలా కాలమే అయింది. వరుసగా సోలోగా చేసిన సినిమాలు బాక్సాఫీస్ వద్ద బోల్తా కొట్టడంతో తన పాత రీమేక్ ఫార్ములాతో నిలదొక్కున్నాడు. గోపాల గోపాలతో మళ్ళీ ఓకే అనిపించుకున్నా కానీ తన ఖాతాలో మాత్రం హిట్ రాలేదు. దాంతో ఇప్పుడు సింగిల్గా స్ట్రైట్ స్టోరీతో హిట్ కొట్టాలని వెంకటేష్ చాలా ఆత్రంగా ఎదురు చూస్తున్నాడు. కానీ అంతలోనే south Indian super star Rajinikanth వెంకటేష్కు అడ్డుగా నిలుస్తున్నాడు. South Indian super star Rajinikanth మరోసారి కాబాలిగా తన విశ్వరూపాన్ని చూపించడానికి సిద్ధంగా ఉన్నాడు. ఈ సినిమా ఇప్పటికే రికార్డుల మీద రికార్డులను సొంతం చేసుకుంది. భారీ ప్రచారంతో అంతకుమించిన రెస్పాన్స్తో Kabali మార్కెట్ను ఆక్రమించాడు. అయితే Kabali విడుదల తర్వాత కొంచెం గ్యాప్ తీసుకొని వెంకటేష్ మారుతి చేస్తున్న బాబు బంగారం విడుదల చేయడానికి ప్లాన్ చేశారు. కానీ Kabali విడుదల ఎప్పటికప్పుడు వాయిదా పడటంతో వెంకటేష్ సినిమా డైలమాలో పడింది. ముందు జూలై మూడో వారంలో Kabali అనుకున్నా ఇప్పుడు మాత్రం ఆగస్టులో విడుదల చేయాలని సినిమా యూనిట్ సిద్ధమవుతుందట. దాంతో వెంకటేష్ Kabali పెద్ద అడ్డుగా నిలుస్తుందని టాలీవుడ్లో టాక్. చూస్తూ ఉండండి మరిన్ని న్యూ అప్డేట్స్ కోసం టాప్ తెలుగు మీడియా.
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.